అందరికీ నమస్కారం. జూన్ పదకొండవ తేదీన మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఇదేంటండి చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే లవంగాలతో ఇలా చేస్తారో అలాంటి వాళ్ళ ఇంటికి తిరుగులేని అన్ని తిరిగిపోయి వారికి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఇక పెరుగు ఉండదని చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారం అవుతుంది. పౌర్ణమి చాలా పవర్ఫుల్, ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ పౌర్ణమి రోజున లవంగాల పరిహారం అనేది చాలా శ్రేయస్కరం. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా భావిస్తారు. కాబట్టి లవంగాలతో ఏది చేసుకున్నా కానీ కలిసి వస్తుందని ఒక నమ్మకం. అందుకే మన ఇంట్లో ఉండే లవంగాలు తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారాన్ని చేసుకోండి, సరిపోతుంది. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఇలా చూస్తున్నట్లయితే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అంతానూ అర్థమవుతుంది. ఇక వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏంటంటే ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పౌర్ణమి రోజున మనకు భూమి మీద లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. మీ దగ్గర ఎంత స్తోమత లేకపోయినా సరే ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. అలా పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈరోజు ఉదయాన్నే లేచి ఇంట్లోనే శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. ఆ తర్వాత స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా పసుపు కానీ ఉప్పును కానీ కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. లేదంటే వేపాకు రెబ్బలు కూడా కలుపుకొని స్నానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. నల్లటి వస్త్రాలను మనం ధరించకూడదు. నలుపు ధరిస్తే ఏమవుతుంది అంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురికాక తప్పదు. ఖచ్చితంగా నలుపు వస్త్రాలను ధరిస్తే గురవుతాము. కాబట్టి మనకు నలుపు అస్సలు ఈ పౌర్ణమి రోజున కావచ్చు, అమావాస్య రోజు కావచ్చు ధరించకండి. అలా ధరిస్తే మనకు చెడు జరుగుతుందని ఒక నమ్మకం. కాబట్టి అలా ధరించకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ విధంగా చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ఉంటుందో చక్కగా ఆవునెత్తితో దీపాన్ని పెట్టండి. లేదా శివపార్వతుల పటం ఉంటుంది కదా, అయినా సరే వారి ముందైనా ఆవునెత్తితో ఒక దీపాన్ని పెడితే చాలా మంచిది. లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుందని మనకు పురాణాల్లో చెప్పబడింది. ఎవరైతే నియమ నియష్టలతో ఈ లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం చేస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి కనక వర్షాన్ని కురిపిస్తుందని చెప్పడం జరిగింది. ధన సమస్యలు పూర్తిగా తొలగిపోయి రుణ బాధల నుంచి పూర్తిగా విముక్తి కలుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఆ తర్వాత లవంగాలను తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ యొక్క చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే మీకు సుడి తిరిగినట్టే, ఇక మీ జీవితం మారిపోయినట్టే, మీ దరిద్రం అంతా కూడా పోయినట్టే అని చెప్పవచ్చు. అందుకే ఏం చేయాలో కనుక లవంగాలు మీ అందరికీ అందుబాటులో ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. కాబట్టి లవంగాలను తీసుకోండి. లవంగాలు మనం పరిహారం కోసం తీసుకుంటాం.
కదా, వాటిని ఏంటంటే పువ్వు ఉండే ఉండాలండి పరిహారానికి. ఎప్పుడైనా పువ్వు ఉన్న లవంగాలను మాత్రమే వాడాలి. పువ్వు లేకపోతే ఏంటంటే లవంగాలు ఏంటంటే పని చేయవన్నమాట పరిహారానికి. అందుకే పువ్వు ఉండేలా వంకాయలను మాత్రమే తీసుకోండి. తర్వాత ఈ విధంగా పరిహారాన్ని చేయండి. మీరు పడుకొని చెడు కలలు వస్తున్నాయి, దానివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఎవరైతే ఇబ్బంది పడిపోతూ ఉన్నారో వారు అనుకుంటారు కదా, అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ రాత్రి పడుకునే ముందు ఈ అంటే ఈ పరిహారం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఒక రకంగా చెప్పాలి అంటే పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా లవంగాల పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళ మొక్క యొక్క సుడి తిరిగిపోతుంది. ఎందుకంటే చెడు కళల నుంచి పూర్తిగా వారికి విముక్తి కలుగుతుంది. కళలు అనేవి కనండి, కళలు అనేవి శాశ్వతంగా ఖచ్చితంగా అండి మీ నుంచి దూరం అయిపోతాయి. మరీ ముఖ్యంగా చెడు కళలు కలలోకి వస్తాయి. ఏంటేంటో ఏదో వస్తుందని కొంతమంది భయపడిపోతూ ఉంటారు, ఎక్కువగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కళలు మాకు వచ్చి చాలా వరకు కూడా భయపడుతూ ఉన్నామండి, కళల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామని చాలామంది చాలాసార్లు మనకుతో చెబుతూ ఉంటా ఉంటారు. కళలు రాకుండా కలలో ఏంటంటే కనుక భయంకరంగా ఏది కనిపించకుండా మీకు చక్కగా ఆరోగ్యం ఐశ్వర్యం కూడా తెచ్చిపెట్టడానికి ఈ పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుంది. అలానే కళలకు ఇక స్వస్తి పలకడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. చాలా చిన్న పరిహారమే కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు తిథి వార నక్షత్రం బాగుంది, పవర్ఫుల్ పౌర్ణమి చెప్పవచ్చు. అందుకే మీరు ఏంటంటే ఈ విధంగా ఈ పరిహారాన్ని అనేది చేయండి, సరిపోతుంది అన్నమాట. ఇది చిన్నదే అనిపించవచ్చు కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువగా ఫలితాలను అయితే చూడగలుగుతారు. అలా గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా లవంగాలను తీసుకోండి, అంటే రెండు తీసుకోవాలి. పరిహారానికి ఖచ్చితంగా రెండు లవంగాలను ఉండాలి. వాటికి పువ్వు ఖచ్చితంగా ఉండాలి. పువ్వు లేకుండా లవంగాలను తీసుకుంటే వాటి వల్ల ఏ ప్రయోజనం ఉండదు కదా. అందుకే రాత్రి పడుకునేటప్పుడు ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకున్న తర్వాత పడుకునే ముందు మీ పనులు అయిపోయాయి ఇక పడుకుంటాము అన్నప్పుడు ఆ గాజు గ్లాసులో నీళ్ళను తీసుకున్న తర్వాత మీరు రెండు లవంగాలను తీసుకొని కుంకుమ కానీ లేదా మీ ఇంట్లో సింధూరం ఉంటే దానినైనా తీసుకొని ఏదైనా పర్వాలేదు, చిటికెడు తీసుకోండి. తీసుకున్న తర్వాత కలలు రావద్దని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ లవంగాలను ఆ తర్వాత గాజు గ్లాసులో అదేవిధంగా వేయండి. అనంతరం లవంగాలను వేసేసి చిటికెడు కుంకుమను కానీ లేదంటే కనుక సింధూరం కానీ వేసి తర్వాత మీరు పడుకునే చోట పెట్టుకొని పడుకోండి, నిద్రించండి. కింద పడుకుంటే తలపై భాగంలో మంచం మీద పడుకుంటే మీరు తల కింద అంటే మంచం కింద మీరు పడుకునే చోట తల దగ్గర పెట్టుకోవాలి. అలా పెట్టేసి ఆ రాత్రి మీరు నిద్రించండి. అంతా కూడా పడుకోవాలని ఎలా పెట్టి పడుకోవాలి. రాత్రంతా కూడా ఎన్నిసార్లు చేసినా కానీ ఆ నీటిని అయితే మీ తాకకూడదు. కొంతమంది లేస్తూ ఉంటారు కదండి, నిద్ర పట్టక లేదండి, కొంతమంది ఇలాంటివి చేస్తూ ఉంటారు. చేసినప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక ఆ నీళ్లను ఆ రోజున చూడకండి, అవి తాగకండి. నైట్ పెడతారు కదా పడుకునే ముందు, తెల్లారిన తర్వాత లేస్తారు కదా, లేచినప్పుడు మాత్రమే ఆ నీటిని తీసేసి బయట పడబోయండి. ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఎందుకంటే రాత్రంతా కూడా పెట్టాం కాబట్టి. ఏదైతే మీ ఇంట్లో చెడు ఉంటుందో దాని నుంచి మనకు విముక్తి కలుగుతుందని, చెడంతా కూడా తొలగిపోయి మనకు అద్భుతమైన ఫలితాన్ని అనేది రావడం మన కళ్ళతో మనమే చూడగలుగుతాం అని చెప్పవచ్చు. ఇక కళలు అనేవి ఏంటంటే రాకుండా ఉండడానికి ఇది చక్కగా పనిచేసేటటువంటి పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు ఈ పరిహారాన్ని అనేది చేయండి. చిన్నదే, ఇక కళలు అనేవి రావు. ఈ పరిహారం చేసిన తర్వాత కళలన్నీ కూడా అయిపోతాయండి. కళల నుంచి మీరు ఎంత సఫర్ అయిపోయారో ఆ కళలకి ఏంటంటే కనుక ఇక ముగింపు పలికినట్టే అని చెప్పవచ్చు. ఇలా ఈ రోజున ఈ యొక్క పరిహారం చేసుకోండి. ఈ విధంగా పరిహారాన్ని చేయండి, తప్పకుండా మంచి మేలు చేకూరుతుంది అన్నమాట. అద్భుతాలను చూస్తారన్నమాట. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీరు ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు మీ కళలో చాలామందికి భయంకరంగా వస్తారు కదా. కొంతమందికి ఏంటంటే కళ వచ్చిన కళే వెంట వెంటనే కలుస్తాయి. ఆ వచ్చిన కళకు రోజులకి ఏదో ఒక రకంగా ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, చాలా బాధపడిపోతారు. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకొని మంచిగా నిద్రపోండి. వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే కళలతో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేసి అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.